ఈ రోజు కురిసిన ఒక్క వానకే బురదమయమైన నెక్కొండ మండలం అజ్మీర మంగ్యాతండ గ్రామ రోడ్డు తీవ్ర ఇబ్బంది పడుతున్న గ్రామ ప్రజలు. ఇంకా ఎప్పుడు ఈ రోడ్డు సమస్య తీరుతుందని గ్రామ ప్రజలు, ప్రయాణికులు అధికారులపై, ప్రజాప్రతినిధులపై మండిపడుతున్నారు. నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవరెడ్డిని మరియు మంత్రి సీతక్కని కలిసిన తమ సమస్యను పరిష్కరించడం లేదని గ్రామ ప్రజలు ఈ రోజుల్లో ఏ రోడ్డు లేకుండా ఇంతటి దీనస్థితిలో బతుకుతున్నామని అసహనం వ్యక్తం చేస్తున్నారు.
మేము డాక్టర్లకు ఫోన్ చేసినా వాళ్ళు వస్తలేరు. బాట మంచిగా లేదు, దారి మంచిగా లేదు అంటున్నారు. మా పరిస్థితి ఎట్లా కావాలి? మందు తాగినా, ప్రెగ్నెంట్ ఉన్నా మీ దారి పోవాలంటే అంబులెన్స్ 4 కిలోమీటర్ల దాకా వస్తాను. మరి ఎట్లా కావాలి? మేము మా తండ దాకా రావాలి, మాకు రోడ్డు కావాలి. ఎమ్మెల్యే దయచేసి మాకు రోడ్డు చేయాలి.
ఏం పాపం చేసిర్రు యాజమీర్ తండా?
మాకు రోడ్డు చేస్తేనే మేము ఎప్పుడు మీకు ఓట్లు వేస్తాం, మీకు తండకు రానిస్తాం. మీరు వస్తాండ్రు, కాలు పట్టుకుంటాను, ముఖం పట్టుకుంటాను, ఓట్లు వేయించుకుంటాను, బయట పెడతాను. మరి ఎట్లా కావాలి మా బ్రతుకు? ఎట్లా మేము చావాలన్నా, మేము బతకాలన్నా? మాకు ఎట్టు పరిస్థితి, మాకు రోడ్డు కావాలి.